అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ, ఎన్టీఆర్ జిల్లా. కొందరు గవర్నమెంట్కి సంబంధించినటువంటి పనులు ఒప్పుకొని కాంట్రాక్ట్ రూపంలో ఆ పనులు చేస్తూ ఉంటారు. అది ఏ రకమైనటువంటి పనైనా కానీ లాభదాయకంగా ఉండాలని కోరుకుంటాము, సంతోషంగా ఉండాలని కోరుకుంటాము. కానీ గవర్నమెంట్ పని అంటే ఒక్కొక్కసారి గవర్నమెంట్ వారు అనుకున్న సమయానికి చెక్ రూపం అయి ఉండొచ్చు, డీడీ రూపంలో అయి ఉండొచ్చు, వారు మీకు ఇస్తారు. కానీ ఒక్కొక్క కారణాల చేత ఆ పెండింగ్ అనేది ఎక్కువగా పడుతూ ఉంటుంది. మీ చేతితో ఎక్కువగా పెట్టుబడి పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. పెట్టుబడి ఎక్కువగా పెట్టేశాము, ఇప్పటి వరకు డబ్బులు తిరిగి రావడం లేదు, ఎప్పుడు వస్తాయని అగమ్య గోచరంలో ఉన్నవారు ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాటిలో ఉండి ఇప్పటి వరకు కూడా ముందుకి వెళ్ళలేని వారు, పెట్టిన పెట్టుబడి తిరిగి రాకపోవడం లాంటిది చూస్తూ అప్పుల పాలు అయిన వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేపించుకోండి. ప్రభుత్వం ఎవరి దానికి, మేము చేసిన దానికి జాతకం ఏమి చేయగలుగుతుంది అని మీరు అనుకోవద్దు. జాతకం అనేది మనిషిని నిలబెట్టడానికి ఒక ఆయుధంగా లాగా కూడా వాడుకోవచ్చు. జాతకం అనేది మన ధైర్యాన్ని పెంచుతుంది. జాతకం అనేది మన జీవితాన్ని నిలబెడుతుంది. కాబట్టి మీరు ఏదైనా ఇబ్బంది చూస్తున్నాము అంటే జాతక పరిశీలన చేయించుకోండి. జాతక పరిశీలన కొరకు మమ్మల్ని సంప్రదించాలి అనుకునేవారు మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించండి. లేదా నందిగామ నందిగామ చుట్టుప్రక్కల ప్రజలు ఎవరైనా మమ్మల్ని నేరుగా సంప్రదించాలి అనుకుంటే శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయము, నందిగామ, నెహ్రూ నగర్ మమ్మలను నేరుగా వచ్చి సంప్రదించవచ్చు.